గొంగులూరు గ్రామంలో శ్రీరామ భక్తులు, గ్రామ యువకులు మాఘ అమావాస్య సందర్భంగా గొంగులూరు మంచిర నది పరివాహక ప్రాంతంలో గొంగులాంబాదేవి పాదాలు ఉన్నవి. అదే విధముగా ప్రతి సంవత్సరం అక్కడికి గ్రామ ప్రజలు, యువకులు గంగా స్నానాలు చేస్తారు. అమావాస్య రోజు గంగా నదిలో స్నానం చేయడం వల్ల ఎంతో పుణ్యం జరుగుతోందని మరియు పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పుల్కల్ మండల్ విలేకర్ ఆకుల గొంగయ్య, DRUSHYAM NEWS.
పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
వీణాపాణి విమల స్వరూపిణి బ్రహ్మవే.
ఓం బ్రహ్మార్పణం బ్రహ్మవే.
బ్రహ్మాగ్నో బ్రహ్మణావృతం.
బ్రహ్మాగ్నో బ్రహ్మణావృతం.
బ్రహ్మయువతేన గ్రంతవ్యం.
బ్రహ్మయువతేన గ్రంతవ్యం.
బ్రహ్మకర్మ సమారభే.
బ్రహ్మకర్మ సమార.